Hi friends, welcome to Sitara YouTube channel. రైతులకు కేంద్ర ప్రభుత్వం బ్యాడ్ న్యూస్ అయితే తెలిపింది. పీఎం కిసాన్ లబ్ధిదారులకు అలర్ట్ అనేది కూడా జారీ చేసింది. డబ్బులు అనేది కూడా పొందినటువంటి రైతులను వెనక్కి తీసుకుంటున్నట్లు కేంద్ర ప్రభుత్వం ఒక స్టేట్మెంట్ అనేది కూడా ఇవ్వడం జరిగింది. ఇక ఎటువంటి రైతుల ఖాతాలలో వేసినటువంటి డబ్బులు అనేది కూడా రిటర్న్ తీసుకుంటున్నారు. ఇక 20వ విడతకు సంబంధించి డబ్బులు అనేది కూడా ఏ తేదీన రైతుల ఖాతాలలో జమ అవుతాయి, పూర్తి వివరాలు కూడా ఈ వీడియోలో ప్రతి ఒక్కరికి కూడా తెలియజేస్తాను. వీడియోలోకి వెళ్ళే ముందు స్మాల్ రిక్వెస్ట్, రైతులకు సంబంధించి, విద్యార్థులకు సంబంధించి, మహిళలకు సంబంధించి ఎప్పటికప్పుడు అప్డేట్ అనేది కూడా మన ఛానల్ ద్వారా తెలుసుకోవాలనుకుంటే వెంటనే కింద రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్పై క్లిక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి, మీకు తెలిసిన రైతులకు, విద్యార్థులకు, మహిళలకు మన వీడియోని షేర్ చేశారంటే వారు కూడా మరింత ఇన్ఫర్మేషన్ అనేది కూడా తెలుసుకొని వెంటనే కూడా ఆన్లైన్లో దరఖాస్తు చేసుకోవడానికి వీలుంటుంది. ఇక నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు మిస్ అవ్వకుండా ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ రూపంలో పొందాలనుకుంటే పక్కనే గంట ఉంటుంది. ఆ గంట పైన క్లిక్ చేశారంటే నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు మిస్ అవ్వకుండా ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ రూపంలో కూడా వెంటనే అయితే పొందగలుగుతారు. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. రైతులు ఎంతగానో ఎదురు చూస్తున్న అనేక పథకాలతో పీఎం కిసాన్ పథకానికి సంబంధించి కూడా ఒక ముఖ్యమైన అప్డేట్ అనేది కూడా కేంద్ర ప్రభుత్వం విడుదల చేసింది. ఇక ఈ పీఎం కిసాన్కి సంబంధించి నిధులు అనేది కూడా ప్రతి రైతు ఖాతాలలో జమ కావాలంటే వెంటనే ప్రతి రైతు కూడా ఇలా చేసి ఉండాలని, అదేవిధంగా పీఎం కిసాన్కి సంబంధించి నిధులు పొందుతున్నటువంటి రైతులను అర్హులుగా గుర్తించడానికి ఖచ్చితంగా ఈ తగిన పత్రాలు అనేది కూడా ప్రతి రైతు కలిగి ఉండాలని, ఇక వీటితో పాటు ఈ 19 విడతలకు సంబంధించి నిధులు అనేది కూడా విడుదలైనటువంటి రైతులకు ఖచ్చితంగా డబ్బులు అనేది కూడా రిటర్న్ వాపస్ తీసుకోవడం జరుగుతుందని అయితే ఏపీ రాష్ట్ర ప్రభుత్వం, అదేవిధంగా కేంద్ర ప్రభుత్వం తరపున ఏపీ రాష్ట్ర రైతులకు విజ్ఞప్తి చేసింది. ఇక ఎవరెవరి రైతులను కూడా వెనక్కి డబ్బులు అనేది కూడా తీసుకోబోతున్నారు. ఇక 20వ విడతకు సంబంధించి నిధులు అనేది కూడా ఏ తేదీ నుండి రైతులకు డబ్బులు జమ చేస్తారు, పూర్తి వివరాలు కూడా ఈ వీడియోలో మీకు ప్రతి ఒక్కరికి కూడా తెలియజేస్తాను. ఎందుకంటే ఏ తేదీన ఈ డబ్బులు అనేది కూడా రిటర్న్ తీసుకోబోతున్నారు, ఎటువంటి రైతులను కేంద్ర ప్రభుత్వం గుర్తిస్తుంది, ఎందుకు డబ్బులు అనేది కూడా వాపస్ తీసుకోబోతుంది. ప్రధానమంత్రి కిసాన్ సమ్మాన్ నిధి పథకం కింద అర్హులైన రైతులకు సంవత్సరానికి 6,000 రూపాయలు అందించే గొప్ప స్కీమ్ అయితే కేంద్ర ప్రభుత్వం విడుదల చేసింది. ఈ డబ్బులు అనేది కూడా 2019వ సంవత్సరంలో పీఎం కిసాన్కి సంబంధించి కూడా నిధులను రైతులకు జమ చేయాలని అయితే కేంద్ర ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు రైతుల కష్టాలను చూసి ఆర్థికంగా రైతులకు ఎంతో సాయం చేయాలని అయితే సంవత్సరానికి 6,000 రూపాయల చొప్పున రైతులకు డబ్బులు జమ చేస్తామని అయితే తెలిపింది. ఇక అర్హులైన రైతులకు మాత్రమే ఈ ప్రయోజనాలు అందుకునేందుకు ప్రభుత్వం కఠిన నిబంధనలు అనేది కూడా అమలు చేస్తుంది. ట్యాక్స్ పేయర్స్, ప్రభుత్వ ఉద్యోగులు వంటి అర్హులు కాని వారి నుంచి ఇప్పటి వరకు ఇచ్చిన ఇన్స్టాల్మెంట్ డబ్బులన్నీ వెనక్కు తీసుకోబోతుంది కేంద్ర ప్రభుత్వం. రైతులకు పంట పెట్టుబడి సాయం అందించేందుకు కేంద్ర ప్రభుత్వం 2019లో తీసుకొచ్చిన గొప్ప పథకం ప్రధానమంత్రి కిసాన్ సమ్మాన్ నిధి యోజన, అంటే పీఎం కిసాన్. ఈ పథకానికి సంబంధించి డబ్బులు అనేది కూడా జమ చేసేందుకు అనేక కఠిన నిబంధనలతో రైతులకు ఆర్థికంగా వెనుకబడి ఉన్నటువంటి రైతులు ఎవరైతే ఉన్నారో ఆ యొక్క రైతులందరికీ కూడా ఈ పథకం డబ్బులు జమ చేయాలనైతే కేంద్ర ప్రభుత్వం అధికారికంగా ఈ పథకాన్ని అమలు చేయబోతుంది. ఈ స్కీమ్ కింద అర్హులైన రైతులకు ఏటా 6,000 రూపాయలు ప్రభుత్వం అందిస్తుంది. దీనిని నేరుగా లబ్ధిదారుల ఖాతాలలోనే జమ చేస్తుంది. ఎటువంటి లంచగొండితనం లేకుండా అర్హత కలిగినటువంటి రైతులు ఎవరైతే ఉన్నారో ఆ యొక్క రైతుల ఖాతాలలో డీబీటీ ద్వారా నేరుగా వారి యొక్క ఖాతాలను 4 నెలలకు ఒకసారి 2,000 రూపాయల చొప్పున ఏడాదికి 6,000 రూపాయలు అయితే రైతులకు అందజేస్తుంది. ఇక ఈ 6,000 రూపాయలు అనేది కూడా ఒకేసారి జమ కావు. దీన్ని ప్రతి 4 నెలలకు ఒకసారి 3 విడతల కింద 2,000 రూపాయల చొప్పున అందిస్తుంది కేంద్ర ప్రభుత్వం. ఇప్పటి వరకు 19 విడతల్లో నిధులు అందించగా త్వరలోనే 20వ విడత నిధులు అనేది కూడా రైతులకు జమ చేస్తామని అయితే కేంద్ర ప్రభుత్వం తెలిపింది. దీనికి సంబంధించి కూడా మనకు సరైన అప్డేట్ అనేది కూడా త్వరలోనే కేంద్ర ప్రభుత్వం ఇవ్వబోతుంది. కాకపోతే ఇప్పటికే జమ చేసినటువంటి డబ్బులు అనేది కూడా తిరిగి రాబట్టాలని అయితే కేంద్ర ప్రభుత్వం భావిస్తుంది. ఇక ఇదే క్రమంలో చాలామంది అర్హత లేని రైతులు కూడా ఈ పథకాన్ని సద్వినియోగం చేస్తూ లబ్ధి పొందుతున్నట్లు గుర్తించింది కేంద్ర ప్రభుత్వం. వారిని కఠిన నిబంధనలు విధిస్తుంది. వారికి అందరికీ కూడా కఠిన నిబంధనలు అనేది కూడా విధించి వారి దగ్గర డబ్బులు అనేది కూడా రిటర్న్ తీసుకోవాలని అయితే, వాపస్ తీసుకోవాలని అయితే మనకు అధికారికంగా నోటిఫికేషన్ అనేది కూడా కేంద్ర ప్రభుత్వం విడుదల చేసింది.
ఈ క్రమంలోనే అనర్హులుగా తేలిన వారిని డబ్బులు వెనక్కి కూడా తీసుకుంటామని కేంద్ర ప్రభుత్వం తెలిపింది. 2019లో పథకం ప్రారంభం కాగా చాలామంది అనర్హులు కూడా ఈ పథకం కింద డబ్బులు పొందుతున్నారు. అందుకే ప్రభుత్వం ఇప్పుడు ఆ డబ్బును తిరిగి రాబట్టాలని అయితే చూస్తుంది. ముఖ్యంగా ఆదాయపు పన్ను చెల్లించేవారు, ప్రభుత్వ ఉద్యోగులు, రాజ్యాంగ పదవులు కలిగి ఉన్నవారు ఈ పథకానికి అనర్హులనైతే కేంద్ర ప్రభుత్వం తెలిపింది. వీరందరి నుండి డబ్బులు తిరిగి వసూలు చేస్తుంది. ఎందుకంటే వారు అనర్హులని తేలినా కూడా ఈ పథకానికి సంబంధించి డబ్బులు అనేది కూడా పొందుతున్నారని అయితే తెలిసింది. కాబట్టి వారందరినీ కూడా అర్హులుగా ప్రకటిస్తామని, అనర్హులుగా ప్రకటిస్తామని, వారందరి దగ్గర నుంచి ఇచ్చినటువంటి డబ్బులు అనేది కూడా రిటర్న్ తీసుకుంటామని అయితే కేంద్ర ప్రభుత్వం ఇప్పటికే వసూలు చేస్తుంది. ఇప్పటి వరకు ఇలా కేంద్రం 416 కోట్లను తిరిగి వసూలు చేసింది. 2025 సంవత్సరానికి నేరుగా 416 కోట్లను డబ్బులు రైతుల ఖాతాల నుంచి వాపస్ తీసుకోవడం జరిగింది. అనర్హులుగా ఉండి గవర్నమెంట్ ఉద్యోగస్తులు, ఇన్కమ్ ట్యాక్స్ పే చేసేవాళ్ళు, ఇక రాజ్యాంగ పదవులకు సంబంధించిన రైతులందరినీ కూడా అనర్హులుగా ప్రకటించి వారి దగ్గర డబ్బులు అనేది కూడా వసూలు చేస్తుంది. 2025 మార్చి 18న ప్రెస్ బ్యూరో ఆఫ్ ఇండియా PIB విడుదల చేసిన ప్రకటనలో ఈ విషయాన్ని అనేది కూడా కేంద్ర ప్రభుత్వం విడుదల చేసింది. దీనికి సంబంధించి అధిక ఆదాయ వర్గాల్లోని రైతుల నుంచి డబ్బులను తిరిగి వసూలు చేయాలనైతే రాష్ట్రాలు, యూటీలకు ఆదేశాలు జారీ చేశారు. ఆదాయపు పన్ను చెల్లించేవారు, ప్రభుత్వ ఉద్యోగులు, రాజ్యాంగ పదవులు కలిగి ఉన్నవారు ఈ పథకానికి అనర్హులని ఎప్పటి నుంచో కూడా తెలుపుతుంది కేంద్ర ప్రభుత్వం. కానీ వారి నుంచి ఇప్పటి వరకు కేవలం 416 కోట్లు మాత్రమే వసూలు చేశామని PIB అంటే ఆదాయపు పన్ను ఆదేశాల మేరకు PIB వాళ్ళు తెలపడం జరిగింది. ఇక దీనికి సంబంధించి కూడా మనకి సరైన అప్డేట్ అనేది కూడా విడుదల చేసేందుకు కేంద్ర ప్రభుత్వం PIB ద్వారా, ప్రెస్ బ్యూరో ఆఫ్ ఇండియా వీరి ద్వారా ఒక ప్రకటనలో కూడా మనకి తెలపడం జరిగింది. ఇక ఆధార్ కార్డుతో లింక్ చేయబడిన బ్యాంకు ఖాతాల్లోకి డైరెక్ట్ బెనిఫిట్ ట్రాన్స్ఫర్ ద్వారా డబ్బును నేరుగా లబ్ధిదారుల ఖాతాలలోకి ఈ PM Kisan డబ్బులు అనేది కూడా పంపిస్తారు. దీనికి సంబంధించి కూడా మనకి సరైన అప్డేట్ అనేది కూడా మనకి కేంద్ర ప్రభుత్వం ఎప్పటికప్పుడు అంటే విడతల వారీగా డబ్బులు విడుదల చేసేటప్పుడు ఎప్పటికప్పుడు అప్డేట్ అనేది కూడా మనకు అందజేస్తూ వస్తుంది కేంద్ర ప్రభుత్వం. ఈ అనేక పథకాలతో పాటు కేంద్ర ప్రభుత్వం కేంద్రం నుంచి ఎంతో ప్రతిష్టాత్మకంగా పీఎం కిసాన్ నిధులు అనేది కూడా నిజమైన రైతులు ఎవరైతే ఉన్నారో ఆ రైతులకు మాత్రమే జమ చేయాలని అయితే కీలక నిర్ణయాలు అనేది కూడా తీసుకుంది. ఆధార్ కార్డుతో లింక్ చేయబడిన బ్యాంకు ఖాతాల్లోకి డైరెక్ట్ బెనిఫిట్ ట్రాన్స్ఫర్ ద్వారా డబ్బును నేరుగా రైతుల లబ్ధిదారుల ఖాతాల్లోకి జమ చేస్తూ వస్తుంది. దీనివల్ల మధ్యవర్తులు లేకుండా నేరుగా రైతులకే డబ్బులు అందుతుంది. ఎందుకంటే ఈ డబ్బులు అనేది కూడా అందడం వల్ల చాలామంది రైతులకు ఆర్థికంగా వ్యవసాయ రంగానికి ప్రోత్సాహకరంగా ఉంటుంది. 4 నెలలకు ఒకసారి అర్హత కలిగినటువంటి ప్రతి రైతు ఖాతాలలో కూడా ఈ పీఎం కిసాన్ నిధులు అనేది కూడా జమ అవుతాయి. నేరుగా ఎటువంటి లంచం అనేది లేకుండా, మధ్యవర్తులు ఎవరనేది కూడా లేకుండా డబ్బులు అనేది కూడా రైతులు ఎవరైతే అప్లై చేసుకున్నారో వారి యొక్క పేరు మీద వారి యొక్క బ్యాంకు ఖాతాలలో ఈ డబ్బులు అనేది కూడా అందుతుంది. 100% అర్హులకు ప్రయోజనాలు అందేలా అనర్హులను గుర్తించేందుకు కేంద్రం ఇటీవల ప్రయత్నిస్తుంది. ఖచ్చితంగా అర్హులైన వారందరికీ కూడా 100కు 100% డబ్బులు అనేది కూడా విడుదల చేయాలని, అనర్హులుగా ఉన్న రైతులను తక్షణమే వారి మీద చర్యలు తీసుకొని ఇచ్చినటువంటి డబ్బులు అనేది కూడా వాపస్ తీసుకోవాలని అయితే పిఐబి వాళ్ళు సూచించారు. దీని ప్రకారం కేంద్ర ప్రభుత్వం కూడా మనకిప్పుడు దాదాపుగా 416 కోట్ల రూపాయలు అయితే దేశవ్యాప్తంగా రైతుల దగ్గర డబ్బులు వసూలు చేయడం జరిగింది. అంటే నిజమైన రైతులను డబ్బులు అనేది కూడా వారి దగ్గర తీసుకోకుండా అర్హత లేని రైతులు ఎవరైనా అప్లై చేసుకొని ఉంటే వారి దగ్గర డబ్బులు అనేది కూడా రాబట్టాలని దాదాపుగా 416 కోట్ల రూపాయలు అయితే ఇప్పటికే పిఐబి రాబట్టిందని ఒక ప్రకటనలో కూడా తెలియజేశారు. అనర్హులను గుర్తించేందుకు కేంద్రము పీఎం కిసాన్ నిధులు అందుకోవాలంటే అర్హులైన లబ్ధిదారులు ఎప్పటికప్పుడు ఈకేవైసీ అనేది కూడా ఖచ్చితంగా చేసుకోవాలని తెలుపుతుంది. ఈకేవైసీ అనేది కూడా ఎందుకు ఖచ్చితంగా చేసుకోవాలని తెలుపుతుందంటే, ఇలా నిజమైన రైతులు ఎవరో లేదా అర్హత లేని రైతులను కూడా ఎందుకు ఈ పథకాలకు సంబంధించి డబ్బులు అనేది కూడా తీసుకోవాలనుకుంటున్నారు అనేసి గుర్తించేందుకు ఎప్పటికప్పుడు ఈకేవైసీ అప్డేట్ అనేది కూడా 4 నెలలకు ఒకసారి ఖచ్చితంగా డబ్బులు విడుదల చేసేటప్పుడు రైతులకు ఈకేవైసీ కంప్లీట్ చేసుకోమని అయితే తెలుపుతూనే వస్తుంది. మన మొబైల్లో కూడా పీఎం కిసాన్ వెబ్సైట్లో ఈకేవైసీ అనేది కూడా తక్షణమే కంప్లీట్ చేసుకోవచ్చు. లేదా దగ్గరలో ఉన్న సిఎస్సి కేంద్రాలని సంప్రదిస్తే వెంటనే కూడా ఈకేవైసీ కంప్లీట్ చేస్తారు. ఈకేవైసీ చేస్తే ఆధార్, బ్యాంక్ అకౌంట్ లింక్ అయి ఉండాలి, భూ రికార్డులు సరిగా ఉండాలి. ఈ ప్రక్రియతో మోసాలన్నీ కూడా అరికట్టవచ్చు. ఎందుకంటే ఈ ప్రక్రియతో మోసాలన్నీ కూడా అరికట్టవచ్చు. డబ్బులు అనేది కూడా ఎటువంటి లంచం లేకుండా నేరుగా అయితే రైతుల యొక్క ఖాతాలలో జమ అవడం జరుగుతుంది. ఇక పీఎం కిసాన్ పథకానికి ఎవరు అనర్హులు అంటే భూమి కలిగిన సంస్థలు, రాజ్యాంగ పదవులు కలిగి ఉన్నవారు, మాజీ ప్రస్తుత మంత్రులు, మేయర్లు, జిల్లా పంచాయతీ చైర్పర్సన్లు, మాజీ ప్రస్తుతం కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులు, నెలకు 10,000 లేదా అంతకంటే ఎక్కువ పెన్షన్ పొందే రిటైర్డ్ ఉద్యోగులు, multi tasking staff, class 6th group D ఉద్యోగులు మినహాయింపు. గత అసెస్మెంట్ సంవత్సరంలో ఆదాయపు పన్ను చెల్లించిన వ్యక్తులు, డాక్టర్లు, ఇంజనీర్లు, లాయర్లు, చార్టెడ్ అకౌంట్లు, ఆర్కిటెక్ట్లు. కాబట్టి ఈ వర్గాల ప్రజలు పీఎం కిసాన్ పథకానికి అనర్హులు. ఒకవేళ మీరు పొరపాటున ఈ పథకం కింద డబ్బులు పొంది ఉంటే వాటిని తిరిగి ప్రభుత్వానికి చెల్లించాలని కేంద్ర ప్రభుత్వం సూచించింది. స్వచ్ఛందంగా అనర్హులు తమ ప్రయోజనాలు వదులుకోవాలని కేంద్రం సూచిస్తుంది. ఇందుకోసం పీఎం కిసాన్ అధికారిక వెబ్సైట్లోకి వెళ్లాల్సి ఉంటుంది. ఇదే సమయంలో అర్హత ఉండి చేరని రైతులు దరఖాస్తు చేసుకోవాలని కూడా కేంద్ర ప్రభుత్వం సూచించింది. దగ్గరలోని వ్యవసాయ కార్యాలయాన్ని సందర్శించి పూర్తి వివరాలు అనేది కూడా అక్కడ అప్లై చేసుకున్నట్లయితే పీఎం కిసాన్ వెబ్సైట్లో కూడా మీ డేటా అనేది కూడా డౌన్లోడ్ చేసుకోవచ్చు. అర్హుల జాబితాను కూడా ఎప్పటికప్పుడు కేంద్ర ప్రభుత్వం విడుదల చేస్తుంది కాబట్టి వెంటనే కూడా అక్కడ నిజమైన రైతులు ఎవరైనా ఇంకా అప్లై చేసుకోని వారు ఉన్నట్లయితే వెంటనే కూడా ఆన్లైన్లో అప్లై చేసుకోండి. మీకు తెలియనట్లయితే దగ్గరలో ఉన్న వ్యవసాయ కేంద్రాన్ని సంప్రదించినట్లయితే అక్కడికి వెళ్ళారంటే మీకు అక్కడ ఆన్లైన్లో కూడా దరఖాస్తు చేసి మీ యొక్క పేరు అనేది కూడా పీఎం కిసాన్ పథకానికి అయితే అప్డేట్ చేస్తారు. కొత్త లిస్టులో కూడా మీ పేరు అనేది కూడా కనపడడం జరుగుతుంది. అప్పుడు కేంద్ర ప్రభుత్వం నుంచి విడుదలయ్యే పీఎం కిసాన్ నిధులు అనేది కూడా ప్రతి రైతు పొందగలుగుతారు. పీఎం కిసాన్కి సంబంధించి ఏపీ రాష్ట్రంలో అన్నదాత సుఖీభవ పథకం నిధులు విడుదల చేస్తున్నారు కాబట్టి పీఎం కిసాన్ పథకానికి అన్నదాత సుఖీభవ లింక్ అయి ఉంది కాబట్టి వెంటనే కూడా కొత్తగా రైతులు ఎవరైనా అప్లై చేసుకునే వాళ్ళు వెంటనే కూడా దరఖాస్తులు కేంద్ర ప్రభుత్వం ఆహ్వానిస్తుంది. కొత్త రైతులు ఎవరైనా ఉన్నట్లయితే వెంటనే కూడా పీఎం కిసాన్కి సంబంధించి ఆన్లైన్లో దరఖాస్తు చేసుకోండి. మీ యొక్క ఖాతాలలో కూడా జూన్ మొదటి వారంలో పీఎం కిసాన్ 20వ విడతకు సంబంధించి 2000 రూపాయల నుంచి 3000 రూపాయల వరకు అయితే నేరుగా ఎటువంటి లంచం లేకుండా, మధ్యవర్తులు ఎవరు లేకుండా డీబీటీ ద్వారా రైతుల ఖాతాల్లో డబ్బులు జమ కాబోతున్నాయి. ఇది అప్డేట్. వీడియో నచ్చితే ప్రతి ఒక్కరు లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి, మీకు తెలిసిన రైతులకు మన వీడియోని షేర్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thank you for watching our video.